సభకు నమస్కారం. మరి ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారి ఆత్మీయ సభ ప్లస్ విందుకు విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఎంపీటీసీలు, గృహ సారథులు, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు అర్పిస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు పెట్టారని మీ అందరు ఈ రోజు నుంచి మన పార్లమెంటు సభ్యులు మొన్ననే ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో అన్ని నియోజకవర్గాలు తిరిగి నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, జగనన్న నన్ను ఆశీర్వదించారు, మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి మంచి మెజారిటీతో గెలిపించండి భాస్కర్ రెడ్డి అన్న గారు అన్ని నియోజకవర్గాలు తిరిగి వచ్చారు. మరి ఈరోజు మన మార్కాపురం నియోజకవర్గంలో పొదిలి నుంచి మొదలై సాయంత్రానికి మార్కాపూర్ నుంచి సభా కార్యక్రమం పూర్తి చేసి, మరి ఈరోజు ఒకటే మాట, జగనన్న మాట, జగనన్న బాట. మనమందరం కూడా జగనన్న కోసం కష్టపడి ఆ జగనన్నను రెండవసారి ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో నెంబర్ 1గా వ్యవసాయ పరంగా, పారిశ్రామికంగా పరంగా చేయటానికి అవకాశం ఉంటుందని మరి ఈరోజు నేను కాదు, ప్రధానమంత్రి సహా ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు, అధికారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి జగనన్న బాగా చేస్తున్నాడు, మేము కూడా ఈ కార్యక్రమాలు అమలు చేయాలి అని ఒకటి దృఢ నిశ్చయానికి వచ్చిన వారు. మరి ఆంధ్రప్రదేశ్ అంటే వరుస సంఖ్యలో నెంబర్ 1. మరి గతంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన పెట్టిన కార్యక్రమాలు అదే స్ఫూర్తితో ఈరోజు జగనన్న చేస్తున్నాడంటే ఈ ప్రజలకు సేవ చేయాలి, నాన్నగారి మాదిరిగా వారి హృదయాల్లో నేను కూడా ఉండాలి అని ఒక తపనతో, సంకల్పంతో ఆయన ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు.
మరి ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ పట్టినా జగనన్న నీకే మా మద్దతు, మేమంతా కూడా సిద్ధం, మీకోసం ఉన్నామని రాష్ట్రమంతా కూడా జేజేలు పలుకుతున్నారు. మరి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు మార్కాపురంలో ఒక మీటింగ్ పెట్టారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క వెలుగొండ ప్రాజెక్టును చెయ్యలేని నిస్సహాయత ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోవడం మీ అందరికీ తెలుసు. కరువు ముఖ్యమంత్రిగా ఆయన పాదం ఎప్పుడు పెట్టాడో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విభజన తర్వాత కూడా కరువు వచ్చి పల్లెల్లో నీటికి కటకటలాడి హలో రామచంద్ర మాకు నీరన్నా ఇవ్వయ్యా అని దేవుణ్ణి ప్రజలందరూ కూడా ప్రార్థించారు. మరి దేవుడు కూడా కరుణించలేపా మీ ముఖ్యమంత్రి పాదం ఏంటో కానీ నేను కూడా కరుణించనయ్యా, నీవే కరువు ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతావని ఆయన కూడా లిఖించాడు పాపం. మరి 14 సంవత్సరాలుంటే 96 మార్చి 3వ తారీఖున 5/3/96న శంకుస్థాపన చేస్తే వెలుగొండ ప్రాజెక్టుకు మేమంతకు ముందు అడిగితే ఒక్కటే చెప్పారు, నీరు లేదు నిధులు లేవు అని. బై ఎలక్షన్ వచ్చే వరకు అందరినీ సంసిద్ధులు కాండి నేను వస్తున్నానన్నారు. ఏమిటా ముఖ్యమంత్రి గారు నిన్న నీళ్లు లేవు నిధులు లేవు అని ఇప్పుడు ఎలా వచ్చింది అడిగితే, లేదు లేదు రేపు ఎలక్షన్ వస్తుంది తప్పకుండా చెయ్యాలి అని ఆ శిలాఫలకం పెట్టారు. కానీ అది అలాగే శిలాఫలకం ఉన్నది. ఎప్పుడు అసెంబ్లీలో అడిగినా నేనే చేస్తాను నేనే ప్రారంభిస్తానని చెప్పిన మాట తప్ప చేసినది లేదు, చెప్పింది చెయ్యలేకపోయినా ఆ ముఖ్యమంత్రి గారు నిన్న మార్కాపురంలో మాట్లాడుతుంటే నవ్వాలా ఏడవాలా, ఇంతకంటే సిగ్గు చేటైన కార్యక్రమం ఉందే అని అడుగుతున్నా. నేనే చేస్తాను వెలుగొండ అంటున్నాడు. మరి మొన్ననే మీరు చూశారు, 6వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 2 సొరంగాలు ప్రారంభిస్తే, మన జాతికి అంకితం చేస్తే ఎక్కడ ఈయన చేసేది? కొంతమంది తెలుగుదేశం నాయకులు పోయి బిందెడు నీళ్లు పోశారు. చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి, అసమర్థ తెలుగుదేశం నాయకులకు మనం సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. మరి ఈరోజు చూస్తున్నాం, నేను ముఖ్యమంత్రినైతే ఈ రాష్ట్రంలోని పేద ప్రజలందరూ కూడా ఒక్కొక్క కుటుంబం లక్షాధికారి కావాలని ఈనాడు దాదాపు 132 పథకాలు నవరత్నాలతో కలిపి చేస్తే, ఈరోజు నేను తిరిగిన నియోజకవర్గాల్లో సార్ నాకు 20 లక్షల రూపాయలు జగనన్న పుణ్యం అంటూ వచ్చిందని చెప్పిన వారు చాలామంది ఉన్నారు. మీలో ఎంతోమంది లక్ష పైబడి వచ్చిన వారు ఉంటారు. లక్ష, 2 లక్షల, 3 లక్షల మీకు ఎవరికైనా వచ్చుంటే చేతులు ఎత్తండి. ఇప్పుడే జగనన్న చేశాడా, చంద్రబాబు నాయుడు చేశాడని తెలుస్తుంది. మరి ఈరోజు చూస్తుంటే అన్ని పథకాలు కలిపి ఆ జగనన్న పుణ్యం అంటూ మా కుటుంబము, మా పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది, మాకు ఇంగ్లీష్ మీడియం పెట్టారు, అంతర్జాతీయ స్థాయిలో మేము బాగా చదివి ఉద్యోగాలు సంపాదించి మా కుటుంబము పెద్దలను, మా తల్లిదండ్రులను పోషించాలి, ఈ సమాజానికి ఒక మణిదీపులు కావాలని ఈరోజు జగనన్న చేస్తుంటే ఇంగ్లీష్ మీడియం ఎందుకయ్యా అని అంటాడు. మరి ఆయన ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు పాపం, వారి పిల్లలు ఇంగ్లీష్ చదవచ్చు, కానీ మనం చదవటానికి వీలు లేదు. మీరు బీదరికంలో లాగే మగ్గిపోవాలి. నేను మహా కోటేశ్వరుడు అయితే చాలు, నాతో ఉన్నవారు కోటీశ్వరులు అయితే చాలు అని ఒక కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు పెట్టుకొని అవినీతి అక్రమాలు ఆయన దూరి మరి ఈరోజు ఏదో ప్రసంగాలు చేస్తుంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి నేను ఉన్నాను, విన్నాను, కన్నానని చెప్పిన జగనన్న పాదయాత్ర చేసిన కార్యక్రమాలన్నీ చేశాడా లేదా అని కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. అన్ని కులాలకు, కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు, అందరూ నా వారు, నా కుటుంబీకులు, మీ అందరికీ నేను సేవ చేయాలి, ఈ రాష్ట్రంలో బీదవాడు ఉండకూడదు అని ఒక నేపథ్యంలో ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉంటే దోపిడీ చేశాడంట. ఎక్కడ మీ దోపిడీ చూస్తే కాగినే నిర్ణయించింది. తెలుగుదేశం ప్రభుత్వంలో అవినీతి అక్రమాలకు నిలమైంది. ఈ చంద్రబాబు నాయుడు కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించి ప్రజలను మగ్గిపెట్టారని చెప్పి ఆయనే చెప్పాడు. ఆ కాగు మనం చెప్పేది కాదు, అది వాళ్ళ కాగంతా కూడా ఆడిట్ చేసి ఇచ్చిన రిపోర్ట్ అది. మరి ఈరోజు మనం చూస్తున్నాం ఎంతమంది తెలుగుదేశం నాయకులకు ఈయన అబద్ధాలు చెప్పి ఒక్కొక్కరు 50 కోట్లు, 150 కోట్లు తీసుకురండి, ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇస్తామని చెప్పి తనతో ఉన్న వారందరినీ కూడా పక్కన పెట్టి మూటలిచ్చిన వారికి టికెట్ ఇవ్వలేదా అని ఒక్కసారి ఆలోచించండి. జగన్ మీద నింద వేస్తాడు, ఆయన డబ్బు అడుగుతున్నాడని. ఈనాడు డబ్బు అడిగితే ఒక రైతు కూలి, ఒక ట్రాక్టర్ డ్రైవరు, ఇలాగా ముగ్గురికి ఇచ్చినారు అనంతపురంలో. బీదవారు, కడు బీదవారు, ఒక్క పైసా పెట్టకుండా నేను సంపాదించిన డబ్బుతో నా కుటుంబాన్ని పోషించుకుంటున్న నా ముగ్గురు. మరి ఈరోజు చూస్తుంటే పెత్తందారులు, పేదలు ఎవరా అని ఒక్కసారి ఆలోచించండి. మరి ఈరోజు వారిని మేము గెలిపిస్తాము, మా పేదలకు టికెట్ ఇచ్చినాడు జగను, చంద్రబాబు నాయుడు పెత్తందారులకు ఇస్తున్నాడని వాళ్ళే ఈరోజు చెప్తున్నారు. మరి ఎక్కడ ఉంది బీదరికము, ఎక్కడ ఉంది పెత్తందారులు అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు 132 పథకాలు పెట్టి లక్షాధికారులు చేసి 124 బటన్లు నొక్కి మన అందరికీ ఆయన లక్షాధికారులు చేస్తే, రేపు ఎలక్షన్లో నాకు రెండే రెండు బటన్లు నొక్కండి, ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి అని చెప్తూ, నేను మేలు చేసుంటేనే మీరు నన్ను ఆశీర్వదించండి, నాకు ఓటేయండి అని అడుగుతున్నాడంటే ఒక్కసారి ఆలోచించాలి. ఇంతమంది ముఖ్యమంత్రులను చూసినా ఇలాంటి ముఖ్యమంత్రి బహుశా అంత ఇదిగా నేను చేశాను, నాకు వేయండి ఓటు అని అడిగే ముఖ్యమంత్రి ఇప్పటికి ఎవరు చూడలే. మేము మీ దగ్గరికి వస్తామయ్యా, ఓట్లు వేయండి, అది చేస్తాం, ఇది చేస్తాం, మాటలు చెప్పిపోతాం. కానీ జగనన్న నేను చేశాను, మీరు నన్ను ఆశీర్వదించండి, రేపు ముఖ్యమంత్రిని అయితే రెండవసారి ఇంకా ఇంతకంటే అద్భుతంగా మీ కుటుంబాలను బాగు చేస్తాను, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా నెంబర్ 1గా తీసుకొస్తానని ఈరోజు చెప్తూ మనమందరం కూడా సిద్ధం కావాలి. నా కోసం మీరందరూ రండి, నేను గెలిపిస్తే మరి మిమ్మల్ని అందరినీ గెలిపించి ఈ రాష్ట్రానికి, ఈ సమాజానికి ఒక మంచి సేవకులుగా తయారు చేస్తారని చెప్తున్నాడు. ఆయన ఎక్కడ కూడా నేను నాయకుడిని చెప్పడంలే, నేను సేవకుణ్ణి, మీ ఓట్లతో గెలిచిన నేను సేవకుడిగా మీ సేవ చేస్తాను, మీరందరూ ఆశీర్వదించండి, నాకు ఓటేయండి అని ఈరోజు గర్వంగా చెప్తుంటే మనం అందరం కూడా ఆలోచించి ఆయనకు చేయాలి. ఈనాడు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, తల్లి బిడ్డ కార్యక్రమాలు, 104, 108 ఇలా చెప్పకపోతే 132 పథకాలలో ప్రతి ఒక్కరికి వచ్చింది, మాకు వచ్చిందని గర్వంగా చెప్పుకుంటుంటే మనం అయ్యా నీ కోసం మేము ఉన్నామన్నా తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాము, ముఖ్యమంత్రి చేస్తాము అని ఈరోజు అందరూ కూడా జేజేలు కొడుతున్నారు. మరి ఈరోజు రేపు వరదలు వస్తే వెలుగొండ ప్రాజెక్టు తప్పకుండా ఆ రెండు సొరంగాల ద్వారా నల్లమల రిజర్వాయర్కి వచ్చి ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలమై రైతు కుటుంబీకులు, రైతు కుటుంబాలు అందరూ కూడా ఎంతో ఆనందంగా కరువు సీమ నుంచి ఈ కోనసీమగా మనం మారుతాము. అదంతా కూడా మీ అందరికీ తెలిసిన విషయం. మన ప్రాంతంలో కృష్ణమ్మ జలాలు పారితే కోనసీమ పనికి రాదు, మనము మిగులుగా ఉంటాము. అక్కడి కోనసీమలో ఒకటే వరి తప్ప ఏమీ ఉండదు అక్కడ. కానీ మన ఇక్కడ భూమి రకరకాల భూమి పొరలతో నిండి, అలాగే పాడి పంటలే కాదు, పసిడి పంటలతో, పండ్ల తోటలతో ఈనాడు ఈ కరువు సీమను ఆ యొక్క కృష్ణా జలాలతో మనము పంటలు పండించి ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలం చేయాలని మరి జగనన్న కన్న కలలను, మరి రాజన్న కన్న కలలను మనము ఇచ్చేయాలని మీ అందరినీ కూడా కోరుతున్నాం. మరి ఈరోజు సుధాకర్ అన్న అన్నీ చెప్పాడు. మరి బీదరికం నుంచి వచ్చిన వారు, పెత్తందాల నుంచి ఇచ్చిన వారు ఎంతమంది అనేది లెక్కేస్తే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలలో డబ్బున్నవారా, టికెట్లు ఇచ్చి పొందిన వారంతా లేదే. వారందరికీ ఈరోజు ఎందుకు ఇచ్చారు టికెట్? సాధికారతగా నేను అందరినీ కూడా, అన్ని కులాల మతాలను అన్నీ కూడా సమానంగా చూడాలి, వాళ్ళందరూ కూడా ఎదగాలి. అక్కడ వర్ణాల్లో కూడా పేదరిక వాళ్ళు ఉన్నారు, వారిని కూడా మనం పైకి తీసుకురావాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మాండమైన బ్రతుకు రావాలి. వారందరూ కూడా ఎవరి మీద ఆశపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వారి కుటుంబాలను పోషించుకోవాలి, పిల్లల యొక్క భవిష్యత్తును చూడాలని ఆ రోజు, ఈ రోజు ఆయన కన్న కలలను మనం నిరూపించాలి. మరి ఈ రోజు మనమందరం కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఈ జిల్లాలోని ఏడు నియోజకవర్గాలు, ఒక పార్లమెంటు నియోజకవర్గాన్ని మంచి మేయర్తో గెలిపించాలని, ఈ మార్కాపురం నియోజకవర్గానికి అన్నా రాంబాబు ఎమ్మెల్యేగా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నగారిని ఎంపీగా అత్యధిక మేరతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ, ప్రార్థిస్తూ, మీరందరూ కూడా మార్కాపురం నియోజకవర్గాన్ని మరి ఎంపీగా, ఎమ్మెల్యేగా గెలిపించి మన నియోజకవర్గం నుంచి జగనన్నకు కానుక ఇవ్వవలసిందిగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై జగన్!